హాయ్ అండి, ఇప్పుడైతే మనం పాకుండలు తయారు చేస్తున్నామండి. దీనికోసమైతే మనం ముందు రోజే బియ్యం నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం వండుకునే ముందు ఈ తడి బియ్యాన్ని ఆడించుకొని పిండి ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం ఒక కేజీ బెల్లానికి మూడు కేజీల పిండి అయితే ఆడించుకోవాలన్నమాట. ఇలా బెల్లం ముక్కల కింద కొట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. పాకం పట్టే లోపల మనం నువ్వులు అయితే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనం పాకం అయిందో లేదో ఇలా కొన్ని తడి వాటర్లో ఇలా కొంచెం పాకం వేసుకొని ఉండలా అయితే మనం పాకం రెడీ అయిపోయినట్టే అండి. పాకం రెడీ అయిపోయాక మనం నువ్వులు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నువ్వులు అయితే ముందు వేసేసుకొని మనకు పిండి కూడా పక్కన పెట్టుకున్నాం కదండి జల్లించుకొని తడిపిండి, అది కూడా వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ పిండి వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి పాకుండల పిండి అయితే రెడీ అయిపోతుందండి. ఇలా లాస్ట్లో అయితే ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనం ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చేతికి ఆయిల్ రాసుకొని ఇలా రౌండ్ బాల్స్ కింద చేసుకోవాలండి. ఇలా బాల్స్ కింద చేసుకొని మనం ఆయిల్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ వేడెక్కాక ఇలా కొన్ని కొన్ని బాల్స్ తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూకు నిండా వేసుకోకూడదన్నమాట. కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి పాకుండలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా తీసుకొని మనం ఒక వాయి తర్వాత ఒకటి ఇలా కొన్ని చేసుకుంటూ పాకుండలు మనం ఫ్రై చేసుకుంటే మనకి పాకుండలు అయితే రెడీ అయిపోతాయి. మనం ఇందులో అయితే నువ్వులు అయితే వేసుకొని చేసుకున్నామండి. అలాగే చిన్న చిన్నగా కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయండి. ఎవరికి ఏది ఇష్టమైతే అది వేసుకొని చేసుకోవచ్చు. పాకుండలు అయితే రెడీ అయిపోయినాయండి. మన ఆంధ్ర పిండి వంటలు అంటే చాలామందికి ఇష్టం కదా. మీకు మీలో ఎంతమందికి పాకుండలు ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి.